Hi friends, welcome to our channel. So ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి తెలంగాణ ఇంటర్మీడియట్ ఫలితాలకు సంబంధించి అయితే మనకు కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాం. మరి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి ఆ యొక్క వివరాలను తెలుసుకోండి. సో తెలంగాణలో ఇంటర్ ఫలితాలకు సంబంధించి ఇంటర్మీడియట్ బోర్డు అయితే కీలక కసరత్తు చేస్తుంది. సో ఈ నెల 25న జేఈఈ మెయిన్స్ ర్యాంకులు విడుదలవుతున్న నేపథ్యంలో ఈ యొక్క దానికంటే ముందుగానే ఇంటర్ ఫలితాలను ఇవ్వాలని చెప్పేసి ఈ యొక్క ఇంటర్ ఫలితాల బోర్డు అయితే వెల్లడించనుంది. అయితే ఈ నెల 23న ఫలితాలను వెల్లడించేటటువంటి అవకాశం ఉంది. ఏదైనా సాంకేతిక సమస్యలు ఎదురైతే ఈ నెల 24న విడుదల చేయనున్నారు ఇంటర్ ఫలితాలను. సో ఈ 25 తారీఖున జేఈఈ మెయిన్స్ ర్యాంకులు విడుదల చేస్తున్నారు కాబట్టి తప్పకుండా ఆలోపే ఈ యొక్క ఇంటర్ ఫలితాలను విడుదల చేయాలని చెప్పేసి ఇంటర్మీడియట్ బోర్డు అయితే ఈ నెల 23న ఫలితాలను విడుదల చేయాలని చెప్పేసి చూస్తుంది. సో ఒకవేళ 23లో పాసిబుల్ కాకపోతే, అంటే ఏదైనా ఒక సాంకేతిక సమస్యల వల్ల విడుదల కాకపోతే నెక్స్ట్ డే అంటే 24 తారీఖున అయితే తప్పకుండా ఈ యొక్క ఫలితాలను వెల్లడిస్తామని చెప్పేసి ఈ యొక్క అధికారులు అయితే తెలియజేయడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి అప్డేట్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోండి. Thank you for watching.